చంద్రబలం యత్ర యోగేశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః బ్రువంతే రాజా వరుణో.
ఎక్కువ కనిపిస్తుంది.
ఎక్కువ ఇప్పుడు మేము రైతు సంఘ జిల్లా అంతా కూడా రాష్ట్ర జిల్లాని కాబట్టి అంతా ఇది చేస్తాం సార్.
ఏంది ఇది? ఉప్పు ఇది
ఎవరికి వచ్చింది?
ఉంది కదా, ఇది పెట్టలేదా? క్లీనింగ్కి పెట్టలేదా? ఉందా లేదా?
అదో అదో ఫస్ట్
తీసి ఎప్పటికప్పుడు బయటకి వేస్తున్నారు. కరెక్ట్, వాళ్ళు అక్కడ కూడా బిజీ ఉన్నారు. మరి వీళ్ళ మంచినే ఒకరు ఏపీఎం సీసీఎం దగ్గర నుంచి ఒక మనిషి పోయినా సరిపోతుంది కదా, వాళ్ళ దగ్గర కావాల్సినంత మంది ఉంటారు. ఒక మనిషి పోతే ఆయన అక్కడ మిల్ దగ్గర ఉండి లోడ్ అన్లోడ్ అవుతుందా లేదా అన్ని లెక్క పెట్టుకుంటాడు. దాని ప్రకారం ట్రక్ షీట్ ఇచ్చేస్తారు. క్వాలిటీ అయితే నమస్తే.
నమస్కారం సార్. లారీలు పోయింది సార్.
ఎప్పుడు పోయినాయి?
అయ్యా సార్, మొన్న మొన్న
నాలుగు లారీలు పోయి టూ డేస్ అయిపోయింది సార్. నిన్న ఒక లారీ
అవును, మరి టూ డేస్ పోయిన లారీలు నిన్ననే కంప్లీట్ అయిపోవాల్సి ఉండేది కదా.
నిన్ననే పోయింది సార్ లారీ, రాత్రి పోయింది.
అయిపోయింది సార్. నేను మొత్తం అయిపోయి కొట్టేసాను సార్. అందరూ పడ్డాయి సార్ డబ్బులు.
నాలుగు లారీలు అమౌంట్ పడ్డది సార్. నాలుగు లారీలు అమౌంట్ పడ్డది.
నాలుగు లారీలు పడ్డాయి సార్.
ఒక్క లారీ
ఒక లారీ ఒక మిల్లికాండ పెండింగ్ అయింది సార్.
ఒక లారీ రాత్రి పోయింది సార్.
అది నిన్న పంపుతున్నారు సార్ లారీ. ఇవాళ అయిపోతుంది సార్. అది ఇవాళ ట్రక్ షీట్ రెండు
సో రోజు ఎన్ని లారీలు పోతాయి?
రోజుకి రెండు లారీలు పోతున్నాయి.
రెండు
రెండు లారీలు.
రెండు
మరి ఎల్లుండి పోయిన లారీకి ఎల్లుండినే ఎంట్రీ కావాల్సిందే కదా, ఎందుకు కాలేదు?
నలుగురు నాలుగు నిన్న ఒక్క లారీ ఆగింది సార్.
రైతులు సార్ అందరూ.
ట్రక్ షీట్ వచ్చేయాలి. సరే, నైట్ రాకపోయినా పొద్దున్న తెల్లవారం రావాలి, ఈ ఎంట్రీ అప్పుడే కావాలి.
అవును సార్.
మీరు మరుసటి రోజు ఎందుకు చేసిండ్రు? ఆ రోజు ఎందుకు చేయలేదు?
అంటే సార్ నిన్న సాయంత్రం పోయింది సార్. ఇంకా ట్రక్ షీట్ దిగుమతి కాలేదు సార్. ఇందాక పోయి అడిగింది.
వాళ్ళు ఇస్తారు సార్.
నిన్న పోయినాయి రెండు లారీలు.
ఒకటే సార్, ఒక లారీ పోయింది.
ఒకటే
మరి అంతకుముందు పోయిన లారీలు
అన్నీ అయిపోయింది సార్. ఎంట్రీ చేసిన సార్.
నాలుగు అయిపోయినాయి సార్.
అవన్నీ అమౌంట్ పడ్డాయి సార్ అన్నిటికీ
అమౌంట్ పడ్డది రైతులు.
నేను అనేది ఏంటంటే, మీరు నాలుగు రోజుల క్రితం చేసి ఉంటే ఈ పాటికి బోనస్ కూడా వచ్చి ఉండేది.
నాలుగు రైతులు
సార్. అది మొన్న
నువ్వు నిన్న కొట్టావు,
పదిహేను మంది రైతులు సార్, పది మంది పడ్డాయి. ఇలా ట్రక్ షీట్ తీసుకొచ్చి మిగతా కూడా ఎంట్రీ చేస్తాం. నిన్న పోయింది సార్ ఒక ట్రక్ షీట్, దాంట్లో ఐదుగురు ఉన్నారు సార్ రైతులు. పది మంది రైతు మొత్తం పడ్డాయి సార్ రైతులు.
పడింది.
పడండి, నిన్నే పడ్డాయి సార్. మొత్తం చెంటు బ్యాంక్ అని చూపిస్తారు సార్. అయితే నేను ట్రక్ షీట్ ఉంది, అది ఇవాళ తీసుకొచ్చి బోనస్ రైతులు నుంచి నిన్నే సార్ పడ్డాయి అమౌంట్.
బోనస్ పడింది. అచ్చా, అమౌంట్ నిన్న పడింది, ఈరోజు బోనస్ పడిందా?
నిన్న పడ్డాయి.
ఇంత లేట్ ఎందుకు మరి?
అంటే రైతులు ట్రక్ షీట్ అమెరికా లేట్ అయింది సార్ అక్కడ.
అర్థమైందా? మీరు అక్కడ రెండు మూడు అయిన తర్వాత మళ్ళీ కలిసి తీసుకొస్తాం, మళ్ళీ చేస్తామని కాదు.
లారీ కానీ అమౌంట్ ఇస్తాము.
వీళ్ళ దగ్గర కూడా ఒక పర్సన్ పెట్టేస్తే బాగుంటుంది.
ఉన్నాం.
మనకు అక్కడ నుంచి వీళ్ళతో కోఆర్డినేట్ చేసి తీసుకుంటారు. ప్రొసీడింగ్ కూడా ఇవ్వమని చెప్పి. అందరికీ నమస్కారం. ఈరోజు కోదాడ డివిజన్లో బండపాలెంలో పిఎస్సిఎస్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో రావడం జరిగింది. ఇది సన్నధాన్యం సంబంధించిన సెంటర్లు. ఇక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చాలా సజావుగా నడుస్తూ ఉన్నది. అందరు రైతులు ఇక్కడ వచ్చి ప్యాడీ ఇక్కడ పోసుకొని అదేవిధంగా ఇమీడియట్లీ ఎఫెక్టివ్ నామ్స్ ప్రకారం కాటా పెట్టేసి బ్యాగ్స్ నింపడం కూడా నడుస్తుంది. యావరేజ్గా ఇక్కడ నుంచి రోజు రెండు నుంచి రెండు లారీలు పోతూ ఉన్నాయి. ఇంకా అవసరాన్ని బట్టి ఎక్కువ మంది వస్తే అడిషనల్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. జిల్లా వ్యాప్తంగా కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్రక్రియ చాలా సజావుగా నడుస్తూ ఉన్నది. ఇప్పుడు దాకా లక్ష మెట్రిక్ టన్ పైగా ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ట్యాబ్ ఎంట్రీలు, మిగతా అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీజర్ కంప్లీట్ అయిన వెంటనే ఫార్మర్స్ అకౌంట్లో డబ్బు పంపడం జరుగుతూ ఉన్నది. దాదాపు ఈ రోజుకే లక్ష sorry one forty five crores rupees of amount farmers అకౌంట్లు కూడా జమ చేయడం జరిగింది. ఇమీడియట్లీ వారికి ఇది పంపిస్తూ ఉన్నారు. ఈ బోనస్ అమౌంట్ కూడా వెంటనే నెక్స్ట్ డేనే ఫార్మర్స్ అకౌంట్కి క్రెడిట్ చేయడం జరుగుతూ ఉన్నది. సో ఈ విషయాలు గమనిస్తూ ప్రత్యేకంగా ప్రజలు కోరేది ఏంటంటే, మీరు ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన విషయంలో కొంతమంది ఆందోళనతో త్వరగా అంటే వరి కోత చేయడానికి వచ్చే ముందే ఆందోళనతో కోత చేసి తీసుకువస్తూ ఉన్నారు. వారు కూడా ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు అన్ని సెంటర్లు నడిపిస్తాం. మీరు దయచేసి ప్యాడీ మెచ్యూర్ అయిన తర్వాత తీసుకురావాలి. అదేవిధంగా వచ్చిన తర్వాత ఎఫ్ఎక్యూ నామ్స్ కోసం ఈ తాలు, అదేవిధంగా మిగతా ఫారెన్ మ్యాటర్స్ ఏదైనా ఉంటే కొంచెం తీసిన తర్వాత ఎఫ్ఎక్యూ నామ్స్ ప్రకారం ప్రొక్యూర్మెంట్ చేస్తాము. ఈ విషయంలో ఎక్కడైనా చిన్న ఇబ్బందులు కూడా రాకుండా ఉండడానికి అందరు అధికారులకి, మండల అధికారులు, జిల్లా స్థాయి అధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా క్షేత్ర పర్యటన చేస్తూ ఉన్నారు. మేము కూడా అదే భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ధన్యవాదాలు.